అవును
రెండు వైపు వాదనలు వినాలి. ఫస్ట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఆయన ఏం చెప్తున్నారంటే ఇది అసలు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కాదు, పవర్
దిగిన పవర్ అంటే మనకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసిన వాళ్ళకి అవసరంలో వాడుకోవడానికి, అలాంటి వాడుకోవడానికి చేసుకుని అంబానీ అందరి ఇలాంటి వారికి లబ్ధి పొందడానికి తప్ప కానీ
సో గైస్ చూసారు కదా ఎంతసేపు మన విలేజర్స్ చెప్పిన మాటలు. సో విలేజర్స్ తరపున వర్షన్ ఏంటి అని వినడానికి వచ్చాను.
పూర్వం తాత ముత్తాతల నుండి చిన్న పెద్దలు అనేక విధానంగా చేసుకుని మేము బతుకుతున్నాము. మాకు ఇలాంటి సమస్యలు వద్దు, ఈ ప్రాజెక్ట్ కూడా వద్దు అనేసి మేము అప్పుడు కలెక్టర్ మేము అసలు ఏమవుద్ది, మాకు మా భూమి కావాలి, మా భూమి మాకు కావాలా, మా వ్యవసాయం మాకు కావాలని ఒకటి మేము నినాదం.
ప్రాజెక్ట్ వద్దు, ఏమీ వద్దు, మమ్మల్ని అలా వదిలేయండి.
అక్కడ నుండి డ్రోన్లు కూడా వీళ్ళు పంపలే. ఒక మామూలుగా చెప్తే నంబర్ అనేసి మేము ఖచ్చితంగా డ్రోన్లు లైట్లు నైట్ టైం కూడాను ఒక అంటే సిస్టమ్ పెట్టుకొని లైట్ కనిపించేటట్టు ఏమా మనకు ఫస్ట్ సబ్ కలెక్టర్కి, పిఓ గారికి కూడా, కలెక్టర్ గారికి, ఎస్పీ, డిఎస్పీ అందరికి ప్రూఫ్లతో ఉన్న ఎవిడెన్స్ వీడియోస్తో ఇచ్చారు.
అవునవును, లైట్స్ వీడియోస్ తీశారు. ఓకే, ఆ ఫుటేజ్లు ఉన్నాయన్న మన దగ్గర ఇప్పుడు
ఇంకా ఎందుకు సార్ మా
ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే,
ఉన్నాయి.
ఎందుకు సార్ మాకు ఇలాగ ఇబ్బందులు పెడుతున్నా సరే మేము ఈ డ్రోన్లు ఎగరడం, సర్వే చేయించడం ఇవన్నీ ఎందుకు సార్, మాకు దానికి అవసరం లేదు. మా పంచాయతీలు కానీ మా చుట్టుపక్కల పంచాయతీలు కూడా ఇలాంటి ప్రాజెక్టులు అవసరం లేదు. ప్రజలకు మేలు చేయాలంటే ఒక ఉపాధి ఇవ్వండి, ఉపాధి వలన మేము బతుకుతాం.
అంతే.
ఇప్పుడు ఈ పంచాయతీ కాదు, మన ఏజెన్సీ ప్రాంతంలోనూ మాకు మెయిన్ ముఖ్యమైన పంటలు ఉంటున్న వరి, గోధుమ, గోధుమ లేదా వరి, సోలు, సామ్యాలు ఇలాగా దీని వల్ల దీని మూలంగా బతుకుతున్నాం.
అవునవును
మేము కష్టపడి అయినా సరే రూపాయి సంపాదించి మా పిల్లల జిల్లాల భవిష్యత్తు అందరు బాగుండాలని మేము కష్టపడి బతుకుతున్నాం.
అవునవును.
మాకు చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, గిరిజనులకు సంబంధించిన అనేక రకాల చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు తెలిసిన వాళ్ళు ఎస్పీ, డిఎస్పీ, కలెక్టర్ ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏ ఏ జిల్లాలో పనిచేస్తున్నారు? మా జిల్లాలో ఉండి మన కోసం పని చేయాలి, లేదంటే వాళ్ళు కిందికి వెళ్ళిపోవాలి. ఇక్కడ మాత్రం తెగింపు చేస్తున్నాము. దయచేసి పిఓ గారు అయినా, కలెక్టర్ గారు అయినా, డిసి, ఎస్పీ, డిఎస్పీ గారు అయినా సరే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ధన్యవాదాలు చేసి చెప్తున్నాము. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అన్నది మాత్రం ఈ బోర్డు పంచాయతీలో మాత్రం చేయడానికి వీలు లేదు. మేము ఎప్పుడు కూడాను రక్తపాతం అయితే చూపిస్తాము. చావైనా బతక చంపేసి ఒక మీరు ఇచ్చేయాలంటే మాకు చంపే అందరికి చంపేయండి, ముందు చంపేసి అప్పుడు కట్టండి. అలాంటి సమస్యలు మాకు ఇక్కడ ఏం జాబ్ ఇస్తారంటే జాబ్ ఇస్తాము ఏం ఇక్కడ మా చూస్తే మా బోర్డు పంచాయతీలో సుమారు వెయ్యి మంది పైన కుటుంబములు ఉన్నాయి, అందరికి జాబ్ ఇస్తారా? అలాగే సీలర్లు సీలరు మాత్రం దుడుమ ఇవన్నీ జాబ్లు ఇస్తామని కనీసం పాపం ఒక్క పూట కూడా ఒక తిండి పట్టలేని ప్రభుత్వాలు ఉన్నాయి నడిపిస్తున్నారు. అంటే ప్రభుత్వం ఎక్కడ ఉందంటే రాజకీయం నడిపిస్తున్నారు, ప్రభుత్వం కాదు రాజకీయం. వీళ్ళు డబ్బులు కమ్ముడిపోయిన వాళ్ళందరూ. అప్పుడు నిజంగా సత్యమైన రాజకీయం చేయాలంటే అప్పుడు గాంధీ గాంధీ గారు, మహాత్మా గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్ వీళ్ళందరూ ఎవరు?
అదే అదే
వీళ్ళు చేసే రాజకీయం కరెక్ట్ అయిన రాజకీయం, భారతదేశం బాగుండాలని. వీళ్ళు ఏం చేస్తున్నారు రాజకీయం? డబ్బులు కమ్ముడిపోయిన వాళ్ళు. దయచేసి మీకు క్లియర్గా మీకు వీడియో చెప్తున్నాము. దయచేసి పెద్దలు, మన పాలకులు అందరు కూడాను, రాజకీయ నాయకులు కూడాను, మన గిరిజనులు ఉన్నటువంటి పనిచేసినటువంటి కలెక్టర్ ఆఫీస్ గారు, కలెక్టర్ వాళ్ళు, సబ్ కలెక్టర్, ఎస్పీ, డిఎస్పీ మీకు మనవి చెప్తున్నాము.
కొంచెం వెంట వెంట తీయండి.
ఇక్కడ మాత్రం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టడానికి వీలు లేదు, మేము ఒప్పుకోము. ఏ చిన్న చిన్న ప్రాణం పిల్లడు కూడా ఒప్పుకోడు. ఇక ఈసారి అయితే ముందే చెప్తున్నాము, మాకు మీరు జాబ్ ఇవ్వలేరు, కానీ మన భూమి మాకు ఉండాలా, మా బతుకు మేము మా బతుకు ఆ భూమి వల్ల బతుకుతాం.
ఆ భూమి వల్ల మాకు జాబ్ అంతే, దానికి ఏం లేదు.
దయచేసి అదే మాకు జాబు, అదే నమ్ముకుని ఉన్నాము, దాని వలన మేము బతుకుతున్నాం. అంతకు మించి ఎలాంటి మాత్రం ఏం లేదు. ఇక్కడ ఏం చేయాలని మాత్రం ఏం సభ ఏర్పాటు చేసినా ఒక పని కాదు. దయచేసి
అవునవును అన్న, అయితే మనకి అంటే ఎంతవరకు నష్టం కలగ చేయబోతుంది?
నష్టం అవుతుంది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే ఇక్కడ ఉన్నటువంటి ఇంచుమించుగా మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్క ఊర్లో ఉండవచ్చు, ప్రతి ఒక్క పంచాయతీలో ఉండవచ్చు, ప్రతి ఒక్క కొండల్లో ప్రతి ఒక్క ఖనిజ సంపదలు కూడా ఉన్నాయి. మనకు ఇక్కడ మన ఊర్లోనే రకరకాల సంపదలు ఉన్నాయి.
అంటే
ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టడం వల్ల సుమారుగా మాకు మనకు MajjiValasa పంచాయతీ ఓన్లీ మధ్య బూర్జ పంచాయతీ MajjiValasa గ్రామానికి సుమారుగా వెయ్యి పన్నెండు వందల ఎకరాలు హెబో పోతుంది.
పోద్ది
అంటే అక్కడ శంకుస్థాపనని పొజిషన్ ఎలా చెప్పారంటే ఫౌండేషనే యాభై అడుగులు లోతుకి ఫౌండేషన్
ల్యాండ్ పోతుంది
కిందకి
ఫౌండేషన్ అయిన తర్వాత ఫౌండేషన్ ఎబోలో హైట్లో డెబ్బై అడుగులు హైట్ కాంక్రీట్తో నిర్మాణం అవుతుంది.
అంటే ఏంటి డ్యామ్ ఇది చేయబోతున్నారా?
డామ్ చేస్తారు, ఉప్పర్ డామ్ అనేసి
ఆ డ్యామ్ ఇది కట్టడం అంటే
అంటే నాకు తెలియక అడుగుతున్నాను, ఇక్కడ అంటే వాటర్ ఏమి రావట్లేదేమో కదా.
వాటర్ ఏమో కాదంట, స్టార్టింగ్ ఇక్కడండి మనకి ఈ కొండ నుంచి ఊట ఉంటుంది.
వస్తుంది వాటర్. మీరు దాటి వచ్చారు కదా, అదే వాటర్
ఈ ఊట అనేది సో
అంటే వర్షం పడినప్పుడు ఆ నీరు ఇక్కడ స్టోర్ చేద్దామనా?
స్టోర్ చేయడం స్టోర్
ఇలా
మీది అడుగులో ఉంది.
అడుగులో అడుగులు కదా మనది పై
ఇలాంటివి సోదరా, ఇలాంటి ఇలాంటివి బస్కి పంచాయతీలో ఒకటి, బూర్జ పంచాయతీలో ఒకటి, ఈ రెండు ఒకటే.
పై ఓహో రైట్ రైట్
అప్పుడు బస్కి పంచాయతీ వాటర్ స్టోర్ చేసి అక్కడ నుండి కన్నం చేసుకొని ఒక టెండల్ విధంగా నిర్మాణం చేసి అక్కడ నుండి మనకు MajjiValasa ప్రాంతంలో డ్యామ్ కట్టిన తర్వాత ఈ రెండు స్టోరేజ్ అవుతుంది. ఈ రెండు ఊపర్ డ్యామ్ ఊపర్ డ్యామ్లు ఇది హైట్ లెవెల్లో ఉంటుంది.
ఇక్కడ నుండి చిట్టంపాడు
ఓకే ఓకే
ఇక్కడ దిగువన ఉన్నది ఇంకా రెండు డ్యాములు, చిట్టంపాడు తర్వాత చిట్టంపాడు అంటే సుమారుగా అది దంకు ప్రాంతం వరకు వెళ్ళిపోతుంది. ఒక చిట్టంపాడం కాదు, దంకు దాకా పోతుంది.
దమ్కు కూడా పోతుంది, పెద్ద పెద్ద
అక్కడ నుండి
ఇదంతా కలిపి ఒక డ్యామ్
ఒక డామ్.
ఒక డ్యామ్ అంటే ఊపర్ డ్యామ్ ఫస్ట్ సెకండ్ ఇది రెండు.
లా చేయబోతున్నారా?
ఇక్కడ ఇక్కడ MajjiValasa దిగు నుంచి నిల చిట్టంవలస చిట్టంపడానికి పేరు అయితే తప్పు కానీ ఈ అక్కడ నుండి ముప్పు నడిది దంకు వరకు పోతుంది. ఇది అక్కడ నుండి మళ్ళీ ఎక్కడ మళ్ళీస్తున్నారు, గుమ్మకోట అంటే హై ప్రాజెక్ట్ అది.
గుజ్జలి గుజ్జలి గుజ్జలి
అక్కడే మొత్తం సప్లై అవి తయారింగ్ అవి అన్ని నిర్మాణం అవుతుంది.
అంటే ఇక్కడ వాటర్ స్టోర్
కిందన ఎక్కువ స్టోర్ చేస్తారు, ఆ స్టోర్ నుండి దిగుతారు అనమాట.
ఎక్కడైతే అవసరం ఎక్కువ ఉంటుందో వా అక్కడ దిగు చేసి దిగున విడుదల చేయాలి పవర్.
పవర్
అంటే మనకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసిన వాళ్ళకి అవసరంలో వాడుకోవడానికి, అలాంటి వాడుకోవడానికి చేసుకుని అంబానీ అందరి ఇలాంటి వారికి లబ్ధి పొందడానికి తప్ప కానీ ప్రజలకు ఎవరికి లబ్ధి కాదు.
పవర్ జనరేట్ లబ్ధి ఏం కాదు.
దయచేసి ముందు చెప్తున్నాము, ఇక్కడ మాత్రము ఇప్పుడిప్పుడే చూసుకొని మన ఏజెన్సీ కల్చర్ నమ్మి నమ్మి చూసి ఇప్పుడిప్పుడే మాకు ఆ మంచి మీడియాలో కాఫీ పంట పండించుకోవడానికి ట్రై చేసుకుని ఇప్పుడిప్పుడు చిన్న చిన్నగా మొత్తంగా డెవలప్ అయ్యి వస్తున్నాం. అలాంటి సందర్భంలో ప్రజలకు అందరికి నెత్తి మీద కొట్టినట్టు ఇదేంటి ఇది అసలు ఈ గవర్నమెంట్లో ఈ పరిపాలన ఏంటి ఇది? అసలు నిజంగానే పరిపాలన చేయాలంటే పేద ప్రజలకి చక్కగా చూడవలసిన బాధ్యత కలెక్టర్ వరకు ఉంది. ఇక్కడ కంపల్సరీ మన ఏజెన్సీ జిల్లాలో ఇక్కడ వరకు పని చేయాలా?
అవునవును
ఇక్కడ ఉండి ఎవరో నమ్మించుకునే అక్కడ మాకు పై అధికారం ఉంటే ఉండని, కానీ ఇక్కడ భూములు పోతే ప్రాణాలు పోతే అసలు ఇక్కడ ఏముంది?
మనమే కదా పోతేది.
ఇక్కడ ఏం బతుకుతారు? ఎవరు బతుకుతారు భూమి లేనప్పుడు? ఎక్కడో మూలకు పడితే ఎక్కడ వెళ్తాము? అక్కడ మాకు ఇస్తారా? భూములు ఇస్తారా? ఇల్లులు ఇస్తారా?
ఇప్పుడు భూమి ఇచ్చినా ఇల్లులు ఇచ్చినా ఇది మనము మన కింద తరాలు ఇవన్నీ ఒక జ్ఞాపకాలు.
మాకు ఈ మాత్రం భూమి ఇవ్వలేరు కదా, తరతరాల వరకు అందవు
మన ఊర్లు మనం పోతే ఇప్పుడు అది ఎంత డబ్బు ఇచ్చినా దీనికి వెల కట్టలేం కదా.
లేదు. అందుకు దయచేసి మేము అయితే ఎవ్వరు కూడా అయితే సభ అయితే పెట్టడానికి మండల స్థాయి నుంచి కాదు జిల్లా స్థాయి నుండి వచ్చినా సరే మాకు ఇక్కడ ఇన్వాల్వ్ చేయము, రిసీవ్ చేయము, తరిమి కొడదా కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే మాత్రం ఇక్కడ జడవాల్సింది.
ఓకే,
అది
అదే మన యూట్యూబర్లు వస్తున్నారు అన్న ఉద్దేశంతో చెప్పాం కానీ వేరే వాళ్ళంటే నో ఛాన్స్ ఇక్కడ గట్టిగా ఉంటది.
లేదమ్మా, లేదు. మేము చావైనా భయపడము, చచ్చిపోతే పోతాం కానీ మాత్రం ప్రాణం తీసేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు మాది కొత్త పళ్ళు కూడా అన్న,
అది
తెలుసు, మీదంతా తెలుసు,
మాది కొత్త పళ్ళు కూడా. ఇప్పుడు గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తే నాకేదో ఎవడు ఐదు రూపాయలు ఇవ్వడు, మీకేదో తగ్గిస్తే నాకు ఎవడు డబ్బులు ఇవ్వడు.
అన్యాకి తెలుసు, వాళ్ళకి తెలుసు.
కానీ ఏంటంటే అందరూ మన గిరిజనులు అందరూ కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, వెళ్ళండి వీడియో చేయండి చేయండి చేయండి, బయట పెట్టండి బయట పెట్టండి అంటే మీరు పోరాటాలు చేస్తున్నారు, మీరు
మంచి పని చేయించమండి
అవునవును, ఏదో మంచి విషయం.
పోరాటం చేస్తున్నారు, కానీ బయట ప్రపంచానికి అది తెలియట్లేదు కదా.
తెలియట్లేదు. అవును
సో ఆ తెలియజేయడం కోసం ఈ వీడియో తీద్దామని వచ్చాం అనమాట ఈరోజు.
అవును, సరే సరే. మరి మీరు వేరే విషయం ఏం కాదు కదా బాబు, అది ఎందుకంటే మా డౌట్, మా యూట్యూబర్ అంటే వేరే విషయాలు ఇంకేం
అండ్ లేదు లేదు, ఇంకో రెండు రోజుల్లో వీడియో వస్తుంది, మీరే చూస్తారు కదా.
యూట్యూబర్ తెలుసు, మేమంతా ఫాలో అవుతాం.
లేదు కదా, అంటే మా డౌట్ మేము అడుగుతున్నాం. ఎందుకంటే రేపు
అని
ఆ
పొద్దు మాకు కూడా
వాళ్ళంటే మా మండలం వాళ్ళే, అలా వేరే ఏం కాదు కదా,
అదే
ఏదైనా పేద
వాళ్ళంతా మనకు ఫాలో
అయితే అయితే ఇదిగో ఇప్పుడు అంటే నాకు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ గురించి ఏదో ధర్నాలు వినడం తప్ప నాకు ముందేంటి వెనకేంటి తెలియదన్న.
ప్రజలకి. అవును అవునవును అవును.
రెండు వైపు వాదనలు వినాలి. ఫస్ట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఆయన ఏం చెప్తున్నారంటే ఇది అసలు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కాదు, ఇది దీనివల్ల గుజ్జలి చిట్టంపాడు చిట్టంపాడు ఈ రెండు ఊర్లు మాత్రమే, ఆ రెండు ఊర్లలో జస్ట్ ఇరవై ఇరవై ఇల్లులు మాత్రమే పోతాయి, ఇంకా ఎక్కడ ఏమి కాదు ఇది అది అన్నారు అనమాట.
గుజ్జలు చిట్టంపాడు
వాళ్ళు
అలా కాదండి.
అయితే అయితే మరి ఆ రెండు ఊర్లు వాళ్ళు ఇదైతే మరి MajjiValasaలో రోజు ధర్నాలు ఎందుకు జరుగుతున్నాయి, వీళ్ళకి సంబంధం లేదు కదా, అసలు వీళ్ళు ఎందుకు రోజు ఆ ధర్నా చేయాల్సిన అవసరం ఏంటి అని అనుకున్నాను.
కనిపించేస్తారు.
ఇంకా అనుకోవడం దేనికి, డైరెక్ట్ గా ఊరొస్తే గ్రామ ప్రజలతోనే మాట్లాడి కను తెలుసుకోవచ్చు కదా అని చెప్పి వచ్చాము.
అవును మంచిది, రావడం మంచిది.
మంచిది.
ఒక నిమిషం అన్నగారు, ఒక ఒక విషయం
ఆ కుసుమ కుసుమ కూడా కుసుమ
కుసుమాల
ఒక నిమిషం ఒక నిమిషం దాన్ని చెప్తాను నేను.
ఎవరైనా ఒక్కరే మాట్లాడండి అన్న.
కుసుమ వలస అనే గ్రామం అనేది MajjiValasaలో, MajjiValasa నుంచి సుమారు మా చూస్తే ఒక పదిహేను మీటర్ ఉంటుంది. ఆ కిలోమీటర్ కూడా కాదు, పదిహేను మీటర్. అంటే కుసుమ వలస ఏ పరిధిలో ఉంది? MajjiValasaలోనే ఉంది, MajjiValasa లోపలనే ఉంది. పేరు పెట్టడం అయితే ఒక రెండు మూడు ఊర్లు ఉంటే దానికి పేరు బయట హైలైట్ చేస్తున్నారు.
ఆహాహా
కానీ ఇక్కడ ముక్కు ఎంత ఉంది, వాళ్ళు సర్వే చేసిన నిమిత్తం అయితే ఆ కొండ అడుగు నుంచి ఫుల్ వాటర్ స్టోరేజ్ అవుతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కడ వెళ్ళి బతుకుతారు?
చుట్టూ తీ- అంటే పైనుంచి మొత్తం
ఇక్కడ నుండి రౌండ్ అంతా ఈ మొత్తం వాటర్ స్టోరేజ్ అవుతుంది. ఈ కొండ ఈ కొండ అడుగున్న వరకు అయితే అక్కడ హైట్ ఎంత ఉంటుందన్నా?
జల సమాధి అయిపోతుంది.
ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు కొండ అడుగున్న వరకు స్టోరేజ్ అవుతే ఆ వాటర్ వాటర్ లెవెల్ చూసుకున్నా అక్కడ ఎంత వరకు హైట్ వెళ్తుంది? ఆ కట్టు చాలా వెళ్తుంది. మరి ఇక్కడ ఉన్న ప్రజలు పోరా, భూములు పోదా?
ఒక సముద్రంలా మారిపోతుంది.
ఇది ఇంచుమించుగా ఒక సముద్రం లాంటిదే, చిన్న సముద్రం లాంటిదే. అంటే హైలైట్ చేయడము ఒక రెండు ఇల్లులకి ఒక మూడు ఇల్లులకు ఉన్నట్టు కలిపి చూసిన వరకు. ఇప్పుడు చిట్టంపాడు ఎక్కడ ఉందండి?
అలా చెప్తున్నాను.
చిట్టంపాడుకు చిట్టంపాడు ఐదు ఇల్లులు ఉన్నాయి.
ఆ.
అక్కడ నుండి కట్టిలాగా జలపాతం లేక ఎలా పారుగడుతుంది వాటరు, దానికి లొకేషన్ చూసి చిట్టవలస పేరు. కానీ కట్టడం ఎక్కడ? గుమ్మకోట ఒడ్డున కడుతుంది.
అదే అదే
అంటే గుమ్మకోట నుండి చిట్టమలసకి అనుకుని చూస్తే అక్కడ ఎన్ని మీటర్లు ఉంటాయి, ఆ లొకేషన్
ఉమ్.
అవును సార్.
బౌండరీ ఎంత ఉంటది, అక్కడ నుండి వాటర్ సుమారు ఒక పంచాయతీ పోతుంది మొత్తం.
ఎన్ని కిలోమీటర్ అది సార్?
అదే నిల్చోబెట్టి
అది మొత్తం రెండు రెండు గంటలు చేసుకున్నారు.
సుమారు
చుట్టూ తీ చుట్టూ తీస్తుంది ఇలా మొత్తం రౌండ్
అదే సార్, ఆకాశ ఎన్ని కిలోమీటర్ ఇంకా ఎక్కువ వస్తుందా?
ఆ పంచాయతీ పోతుంది. అక్కడ నుండి మళ్ళీ అచ్చ అసలు ఉండదు.
మొత్తం డ్యామే,
అక్కడ నుండి దమ్కు మొత్తం పోయిన తర్వాత మళ్ళీ దాని దిగున వెళ్తే గుమ్మకోట పరిధి మొత్తం ఏముండదు అస్సలు డ్యామే.
మొత్తం డ్యామ్. ఆహా.
అలాగే మనకు ఇక్కడ ఇది మనకు పెద్దబలి వెనకతల ఒక డ్యామ్ ఉంది, ఏంటి అది? డోలపూర్ డ్యామ్. డోలపూర్ డ్యామ్ అనేసి అప్పుడు అప్పుడు బ్రిటన్ టైంలో నిర్మించారు. అప్పుడు దానికి అసలు ఒక సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాలు అవుతుంది, అది డెబ్బై ఎనభై సంవత్సరాలు ఎబో అయింది. అయితే దానికి డిజైన్ చేయడానికి అప్పుడు రష్యా దేశస్తులు వచ్చి డిజైన్ చేశారు. రష్యా వాళ్ళకైనా పట్టుకున్న మనకు స్వాతంత్రం తర్వాత వచ్చిన తర్వాత మన ఇండియన్స్ నా రష్యా కలిపి డిజైన్ చేశారు.
హలో.
అది మరి ఆ అక్కడ వరకు ఆగిపోవాలి కదా, మరి పెద్ద బయలు వరకు ఎందుకు వస్తుంది అంటే ఇది హైలైట్ ఎక్కడ పేరు పేరు పెట్టడం ఒకటి.
అరే కైగిట యూట్యూబరు ధ్రువాలు ఒక చేతు
అంటే అదే ఇప్పుడు నాకు ఈ- అంటే అవతల గవర్నమెంట్ నుంచి వాదన మీ వాదన విన్న తర్వాత నాకేం అర్థమైందంటే, వా-
బదిలీ రే గురాసా.
మీరేమో నష్టం పెద్దగా జరగబోతుంది కానీ బయటకి మాత్రం చిన్నగా చెప్తున్నారు అని
ఆ
అది హండ్రెడ్ పర్సెంట్ అది అది ఇది దీంట్లో ఇంకా డౌట్ ఏం లేదు.
మీరు అంటున్నారు కదా. యా, ఓకే ఓకే.
ఆ
అంటే మీకెవరు చెప్పారన్నా ఇంతవరకు పోతుంది అని?
ఇంతవరకు పోతే నాలుగు బౌండరీ వేశారు కదన్నా,
ఆనా బాటిల్ మొయితి సోమవారం భర్స ఇంక
అంటే ఏది
రాయలేదు సార్, రాయలేదు సార్.
బాయి
వాళ్ళు బౌండరీ దిమ్మాలు కట్టి దానికి నంబర్ వేసి మైక్రో సర్వే లాంటి దానికి చూసి దీన్ని అన్ని పెట్టారు.
దెబ్బ बोले ना खाइबालो खाइट करे लास्ट हमके खाइट कर दिया बोल को।
వాళ్ళ కళ్ళ ముందే మేము దాన్ని పగలగొట్టడం ఇవన్నీ చేసాం.
ఓకే ఓకే.
हाँ।
ఆ రోజు మనకు పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఉన్నారు, మనకు araku నుంచి పంపించారు అప్పుడు కానీ మరి వాళ్ళ అధికారులు ఉన్నా సరే వాళ్ళ కళ్ళ ముందు కొట్టాము. ఇలాంటిది మాత్రం మనకు తెలు స్టార్టింగ్ వాళ్ళు చెప్పింది కూడా ఏం చేశారు, ఇది ప్రాజెక్ట్ కాదురు బాబు, మీకు మంచి రోడ్ నిర్మాణం
ఆ,
రోడ్డు
చేసి ఇస్తాము, ఈ
అబద్ధం చెప్పారు,
హైవే రోడ్
రోడ్డు ఈ రోడ్డు
అబద్ధం చెప్పారు కదా.
అవుతుంది.
ఈ రోడ్డు ఇంత దళసరి ఉంది, ఇది ఊడిపోద్ది, మీకు ఒక అడుగు కాంక్రీట్ స్టీల్తో వస్తుంది, ఇది హైవే పెట్టడానికి అంటే నిజంగా ఖచ్చితంగా అలాంటి రోడ్ నిర్మాణం అయితే మనం వాళ్ళందరూ ఒక్కొక్కరికి ఎంత లేని పనులు ఇవ్వం పనిచేసిన మన కోసం అది ఉపయోగం ఉంటుంది.
ఆ ఫ్రీగా పని చేసి పెడతాం.
మేము అలాంటివి అయితే ఓకే, పేద ప్రజలకు ఏదైనా ఉపయోగం మనం చేసి పని పెడుతుంది రాకుండా మాత్రం రావద్దు, వచ్చినా సరే మాత్రం ఇబ్బంది పడతారు, ముందే చెప్తున్నాము.
అవును అవును.
దయచేసి ఈ యూట్యూబ్ ద్వారా మన సోదరులు వచ్చారు, అక్కలు వచ్చారు, అన్నలు వచ్చారు కావున వాళ్ళ ద్వారా తెలి తెలియజేస్తున్నాము, వాళ్ళు తెలుసుకోండి, కొత్త వాళ్ళు ఎవరు రావద్దు, ఇక్కడ ఏ జియోటెకింగ్ చేయవద్దు, ఇలాంటి విషయాల్లో అయితే ఖచ్చితంగా చెప్తున్నాము.
అదే సో గైస్ చూసారు కదా ఎంతసేపు మన విలేజర్స్ చెప్పిన మాటలు. సో విలేజర్స్ తరపున వర్షన్ ఏంటి అని వినడానికి వచ్చాను. ఆ వాళ్ళ తరపున వాదన ఏంటి వినడానికి వచ్చా. సో వీళ్ళు చెప్తున్నదంతా చూసారు కదా. గవర్నమెంట్ ఏమో చాలా చిన్న స్కేల్లో నష్టం జరుగుతుంది అని చెప్తున్నారు, కానీ మన విలేజర్స్ మాత్రం చాలా పెద్ద స్కేల్లో భారీగా నష్టం జరగబోతుంది, చాలా వేల ఎకరాల భూమి పోతుంది, మా ఊర్లు పోతున్నాయి, ఇది అది అంటున్నారు. At the end of the day మనకి ఈ డెవలప్మెంట్ ఇది అది అన్ని పక్కన పెడితే మనకి ఒక ఇల్లు కూలిపోతే మళ్ళీ ఇల్లు కట్టించవచ్చు, ఒక ఇది చే ఇంకేదో జరిగితే ఏదో చేయొచ్చు, కానీ ఉన్న పలంగా ఊర్లు మొత్తం పోతాయి, ఎక్కడికో తీసుకుపోతారు అంటే అది చాలా కష్టమైన ఇది. సో అలాంటప్పుడు విలేజర్స్ పర్మిషన్ తీసుకోవాలి తప్పకుండా. ఇంతవరకు అభివృద్ధి జరుగుతుంది, ఇంతవరకు నష్టం కూడా జరుగుతుంది, దీనికి మీరందరూ అగ్రి అయినా గవర్నమెంట్ దీనికి బదులు మీకు ఇది ఇస్తుంది, సో దీనికి మీరు యాక్సెప్ట్ చేస్తారా అని గవర్నమెంట్ వీళ్ళని అడిగినప్పుడు వీళ్ళందరూ దానికి అంగీకరిస్తే గవర్నమెంట్ ముందుకెళ్తే మంచిది. కానీ వీళ్ళు అంగీకరించట్లేదు కదా, మనకు ప్రాజెక్టు వద్దు, ఏమీ వద్దు, మమ్మల్ని ఇలా ఉండనీయండి చాలు అంటున్నారు కదా. సో ఇదంతా విన్న తర్వాత గవర్నమెంట్ నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటుందో మనం కూడా చూడాలి. అండ్ చెప్పడం అయితే మాత్రం గవర్నమెంట్ ఇంత చిన్న నష్టం జరగబోతుంది, అది చాలా చిన్న ప్రాజెక్టు, అది అసలు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కూడా కానే కాదు అని అన్నారు. బట్ విలేజర్స్ మాత్రం ఇంత జ ఇంత జరగబోతుంది అని చెప్తున్నారు కదా. మీకు ఎలా ఇవన్నీ తెలుసు అంటేనేమో ఇదంతా బౌండరీస్ వేశారు, మేము కళ్ళారా చూసాం కదా, మొదట్లో ఏమో రోడ్డు కట్ కడుతున్నాము అని అన్నారు, ఆ తర్వాత రోడ్డు కట్టింది లేదు, ఏమీ లేదు, ఇదంతా అబద్ధం చెప్తుంది గవర్నమెంట్ అని చెప్తున్నారు. సో ఈ రెండు వర్షన్స్ విన్న తర్వాత నేను ఇంకొంచెం స్టడీ చేసి టోటల్ గా మీకు నా ఒపీనియన్ ఏంటో అన్నది చెప్తాను. అండ్ అన్న, ఇప్పుడు ఇక్కడ రాజకీయ నాయకులు పొలిటీషియన్స్ మీకు సపోర్ట్ గా ఉన్నారా, ఫేవరబుల్ గా ఉన్నారా?
ఇక్కడ రాజకీయ నాయకులైనా పేద ప్రజలైనా ఒకటే. ఇక్కడ వరకు అయితే
అంటే గవర్నమెంట్ తరపున మాట్లాడుతున్నారా లేకపోతే మన
గవర్నమెంట్ తరఫున మాట్లాడినా అసలు మేము ఒప్పుకునేది కాదు.
లేదు, అలాగ ఉండదు,
ఇక్కడ అయితే ఖచ్చితంగా ప్రజలు ప్రజలను మనం ఒకటే. ఇక్కడ రాజకీయ నాయకులైనా సరే ప్రజలైనా ఒకటే, ఇంకా తేడా ఏం లేదు, అందరూ ఒకటే.
అందరూ మిక్సే.
ప్రజల కోసం అవుతుంది కాబట్టి అది ప్రజలే కావాలి మాకు.
ప్రజల కోసమే ఉన్నారు, వాళ్ళు మా కోసం ముందున ఉంటారు, వాళ్ళ వెనకతల మేము ఉంటాము.
ఓకే.
రాజకీయము తర్వాత అది మాట్లాడతారు కానీ ప్రజలే ఎక్కువ ముందు వస్తారు సార్.
కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి కానీ లోపటి విషయాలు ఏదైనా దిగజారి విషయం ఏ ఉద్యోగ పిల్లలు కావచ్చు, పెద్ద అబ్బాయి ఒకసారి వచ్చారు కానీ మాకు అప్పుడు మనం మీట్ అవ్వలేదు.
నెంబర్ కూడా పగరా.
మాస్టర్ గారు అంటే మాకు మొదటి గురుగారు ఆయన,
మా అమ్మ పేరు ముత్యాలమ్మ. మీకు తెలుసా అమ్మ? ఎలా తెలుసు?
అందరికీ తెలుసు. ఇక్కడే చదువుకుంటున్నాం కదా అప్పుడు మా స్టేజ్ కొత్త స్టేజ్ ఫస్ట్
అప్పుడు ఇక్కడే కదా మీ నాన్న టీచర్.
అవునవును.
ఫస్ట్ ఫస్ట్
టీచర్ ఇక్కడే.
సో అన్న చెప్పండి అని ఫైనల్ గా వన్ వర్డ్ లో ఏం చెప్పదలుచుకున్నారో, గవర్నమెంట్ కి మీరు ఏం మెసేజ్ పాస్ చేద్దాం అనుకున్నారో చెప్పి మీ నినాదం చెప్పండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంట. ఇది కూడా పట్టాల అయ్యా కూడా అందరూ పడితే
తీస్తున్నాను తీస్తున్నాను ఇక్కడ.
అయిందా లేదా మూర్తి?
అయింది.
అయింది కదా.